జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు కన్యారాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే, ఈ వారంలో కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే షష్టమంలో రాహు, సప్తమ శనైశ్వరుడు, అష్టమ చంద్రశుక్రుడు సంచారం, దశమంలో రవిబుధ గురుడు యొక్క సంచారం, ద్వాదశ కుజకేతుల యొక్క సంచారం. ఇక కన్యారాశి వారికి ఈ వారంలో సానుకూలమైనటువంటి పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అయితే వారం ప్రారంభంలో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. దశమ బృహస్పతి, దశమ రవిబుధుల యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిని చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్తారు. ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అన్ని రకాల రంగాల్లో ఉండేవారికి మీ శ్రమకు మంచి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ కుజకేతుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైన సహాయ సహకారాలు, finance, real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ప్రతి పనిలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కొంత ఆలస్యంగా అందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆలస్యంతో కూడుకున్నప్పటికీ విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ శనైశ్వరుని సంచారం వల్ల జీవిత భాగస్వామి యొక్క విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మన ఆలోచనా ధోరణి కొంత మార్చుకున్నట్లయితే కన్యారాశి వారికి సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రతి వాళ్ళు శత్రువు కాదు. జీవిత భాగస్వామి యొక్క విషయంలో కొంత సానుకూలంగా ముందుకెళ్ళండి. ప్రతి విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. జీవితంలో మంచి సమయం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి సప్తమ శనైశ్వరుడి భావంతో మరి జీవిత భాగస్వామి కొంత విచారణ ధోరణి పెరుగుతుంది. అంటే ఏం చేసినా కృతజ్ఞత లేకపోవటం, మరి చిన్న చిన్న విషయాల్లో మరి మాట పట్టింపులు, గొడవలు పెంచుకోవటం. మరి అలాగే అష్టమ చంద్రశుక్రుల సంచారం వల్ల మనస్సుకు నచ్చని విషయాల్ని మనం సున్నితంగా దాన్ని రిజెక్షన్ చేయటం అనేది మీకు కొంత నష్టాన్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారికి దశమ రవిబుధుల సంచారం వల్ల వృత్తిపరమైన విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు అనుకూలంగా మారతాయి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. మీ కష్టానికి, మీ శ్రమకు ఏవైతే మంచి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన అవకాశాలు, స్థితిగతులు మార్పులు చేర్పులు చేసుకుంటారు. పురోభివృద్ధినే సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ రాహు సంచారం వల్ల ప్రతికూలతలు అధిగమిస్తారు. అనవసరమైనటువంటి వ్యవహారాల్లో తలదూర్చకుండా జాగ్రత్తలు పాటించండి. ద్వాదశ కుజకేతుల యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో మీ నిరంతర శ్రమ, మీ అభివృద్ధి కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు సాధించే వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి విద్యార్థుల విషయాల్లో శ్రమతో కూడుకున్న ఫలితాలు ఉంటాయి. మీరు అనుకున్నటువంటి ఫలితాలు రావటం కోసం నిరంతరం శ్రమించండి. దైవబలాన్ని పొందండి. చక్కగా ప్రతిరోజు తెల్లవారుజాము లేచి చదువుకోండి. విద్యార్థులు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి కొంత ఖర్చు స్థానం పెరుగుతుంది. గతంలో ఆగిపోయిన వీసా సమస్యల రీత్యా కొన్ని నిర్ణయాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. కుటుంబ విషయాల్లో సహాయ సహకారాల విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. బంధు సంబంధితమైన సహకారాలు పెరుగుతాయి. మరి అలాగే శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఖర్చు స్థానం పెరుగుతుంది. ప్రయాణాలు, వస్తు వాహన క్రయ విక్రయాల విషయాల్లో నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పాటించండి. తొందరపడి మన శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం, మనకి ఆ స్తోమత లేకపోయినప్పటికీ కూడా ఆర్థికంగా సహాయ సహకారాలు చేయటం, ఆ డబ్బులు మధ్యలో ఆగిపోవటం, అనుకున్న సమయానికి తిరిగి రాక మరి ఆర్థికపరమైన రుణ ధన సంబంధితమైనటువంటి ఒత్తిడిని పెంచుకోకుండా శ్రద్ధ పాటించండి. ఇక ఈ వారంలో ఈ రాశి వారికి ప్రతి వ్యవహారంలో కొంత మధ్యమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కన్యారాశి వారు దైవిక బలంతో విజయాలు సాధించుకుంటారు. కాబట్టి దశమ గురువు యొక్క సంచారం వల్ల ఈ వారంలో కన్యారాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో చక్కగా మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠనం చేయండి. సూర్య నమస్కారాన్ని చేసుకోండి. సూర్యుడి యొక్క ఆరాధన చేసుకోవటం వల్ల మనోధైర్యం, మానసికమైనటువంటి ధోరణి, ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. విద్యార్థుల ఉత్సాహవంతమైన కార్యాచరణ పెరుగుతుంది. వ్యాపారస్తులకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. మరి వృత్తిపరమైన మార్పులు చేసుకుంటారు. శుభమూలకంగా నూతన ఉద్యోగాలు, నూతన ప్రయత్నాలు చేసుకునేటువంటి వారికి కూడా ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఈ వారం ప్రారంభం నుంచి మీ శ్రమకు, మీ కష్టానికి దైవబలాన్ని కూడా తోడు చేసినట్లయితే కన్యారాశి వారు విజయం సాధించుకుంటారు. స్త్రీలలో కొంత అనారోగ్య సూచనలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి అనిశ్చిత వాతావరణం, అనారోగ్యం, ఒత్తిడి భారం నుంచి ఉపశమనం పొందడం కోసం ఈ వారాంతంలో లలితా సహస్రనామ స్తోత్రాల్ని కన్యారాశి వారు చదువుకోవటం వల్ల అత్యంత శుభప్రదమైన ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ కుజకేతుల యొక్క సంచారం ముఖ్యంగా real estate, construction, iron, oil లాంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి ఇక కుజ సంబంధితమైన దోష నివారణకు శ్రీ సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల ఈ వారంలో అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని సాధించుకుంటారు కన్యారాశి వారు.